వికలాంగులు గుడ్డివారు పాపం చేయడం వల్ల వాళ్ళు వికలాంగులు అయ్యారా? వారు ఇక్కడ ఎంతో వేదన పొందుతారు. తీర్పు నాడు వారికి తీర్పు ఉంటుందా? పరలోక రాజ్యం ఉంటుందా? అందరం పాపం చేసాం, ఏ భేదం లేదు. ఉందా ఆ మాట? లేదా ఆ మాట? ఏ భేదం లేదు. వికలాంగులు ఒక్కలే చేయలే పాపం, తమరు చేశారు, నేను చేశాను, అందరం చేసాం. మనందరం పాపలం, పాపంలో కొలీగ్స్, తోటి పాపలం మనం అందరం. మనం ఎవ్వరం ఎక్కువ తక్కువ ఏం కాదు ఇక్కడ. కనుక వికలాంగులు ఒక్కళ్ళే పాపం చేశారని అనుకుంటున్నారు ఏంటి మీరు? కొన్నిసార్లు మీకు ముక్కు వంకర వస్తుంది, ఏ పాపం చేస్తే వచ్చి ఉంటుంది. కొన్నిసార్లు మీకు జుట్టు తక్కువ వస్తుంది, అది కూడా విక వైకల్యమే. కొంతమంది గడ్డం రాదు, కొంతమందికి మీసాలు రావు, అది కూడా వైకల్యమే. ఏ పాపం వల్ల మీసాలు పోతాయి? ఈ పిచ్చి వద్దు, అట్లా వద్దు. అయితే ఆరిజిన్లో పాపం జరిగింది, ఏదైనా వనంలో పాపం జరిగింది. జరిగినప్పుడు అన్ని జబ్బులకు, మరణానికి అక్కడ నాంది పలికింది ఆ పాపం. ఆ తర్వాత మానవ మానవుడు పాపం చేయడం పెరుగుతూ వచ్చింది. పాపం చేయడం పెరగ పెరుగుతూ వచ్చినప్పుడు ఏమవుద్దంటే మానసిక, భావోద్రేక, శారీరక, ఆధ్యాత్మిక కెపాసిటీస్ పడిపోతాయి. శరీరంతో పాపం చేస్తుంటే శరీరం ఏమవుతుంది? క్షీణిస్తుంది. కళ్ళతో నువ్వు పాపం చేస్తూ ఉన్నావు, ఏమవుతుంది? కొంతకాలంకి కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కనుక ఎప్పుడైనా కూడా పాపం ఎఫెక్ట్ అది నైతికంగా ఉంటుంది, శారీరకంగా ఉంటుంది, ఇమోషనల్గా భావోద్రేక పరంగా ఉంటుంది, ఆధ్యాత్మికంగా కూడా ఉంటుంది, సంబంధాల పరంగా కూడా ఉంటుంది, సంబంధాల మీద కూడా పడుతుంది, సాంఘిక పరంగా కూడా పడుతుంది. కాబట్టి పాపం చేసే కొలది ఏమవుద్దంటే వైకల్యం అనేది మానసిక వైకల్యం కావచ్చు, నైతిక వైకల్యం కావచ్చు, శారీరక వైకల్యం కావచ్చు అన్నది వస్తూ ఉంటుంది. అది అతని డైరెక్ట్ పాపం కాదు, కానీ మానవలోకంలో పాపం పెట్టరేగే కొలది ఆయుష్ తగ్గిపోతుంది, జబ్బులు పెరుగుతాయి. ఇప్పుడు చాలామందికి పిల్లలు పుట్టట్లేదు, పుట్టిన అంగవైకల్యంతో పుడతారు. ఇవన్నీ కూడా అతని పాపం కాదు, తల్లిదండ్రుల పాపం కాదు. ఇది మానవలోకం ఎప్పటి నుంచో డిఎన్ఏ పాడైపోయింది. ఆ ఆనాటి నుంచి వస్తున్న, అనాదిగా వస్తున్న యొక్క పాపం యొక్క ఎఫెక్టే తప్ప అతని సొంత పాపం యొక్క ఎఫెక్ట్ కాదు, వాళ్ళ తల్లిదండ్రుల పాపం యొక్క ఎఫెక్ట్ అవ్వాల్సిన పని లేదు.